ఉత్పం వేతి వినాశించ భూతనా మగతించేత్తి భగవంతి అన్నారు అంటే దేవుడు బడిన వాడు సృష్టించడకు సంహరించటకు శక్తి కలిగి ఉండాలి భూత కాల విషయంలో ఎరిగి ఉండాలి ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు అనగా మహాశక్తివంతుడే దేవుడు మరి మహాశక్తివంతుడు ఎవరు నలుగురిని నరికినవాడ పది మందిని బాదినవాడ నలుగురిని నరికినవాడు పది మందిని బాదినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో మరి మహాశక్తివంతుడు అంటే ఎవరు ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించినవాడే మహాశక్తివంతుడు ప్రపంచమంతా నాటికి నేటికి ఏ నాటికి మరణమును జయించలేకపోతోంది మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుపడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వికటట్టహాసం చేసి వెర్ర వేగుతుంటే మహమ్మారి యొక్క పీచమణిచి దాని ముళ్ళు విరిచి మరణమును జయించి తిరిగి లేచిన మహాశక్తివంతుడు యేసు ప్రభు వారు మాత్రమే ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ నీ విజయం ఎక్కడని ప్రభు అడిగితే మృత్యువుకు ముచ్చమతలు పట్టాయి